టమోటా రోటి పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పల్లీలు, ధనియాలు వేసి కొంచెం నూనె వేసి బాగా చక్కగా వేపుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. అదే ప్యాన్లో పచ్చిమిరపకాయ ముక్కలన్నీ వేసుకొని ఇలా కొంచెం నూనె వేసుకొని ఇవి కూడా చక్కగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత ఇదే ప్యాన్లో ఇంకొంచెం నూనెను వేసుకొని ఇప్పుడు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ బాగా నూనెలోకి వేసి బాగా మగ్గనివ్వాలి టమాటా ముక్కలు. తర్వాత చింతపండు రెమ్మలను కూడా ఇందులోకి వేసుకొని ఈ విధంగా బాగా కలుపుతూ మగ్గనివ్వండి. ఇలా చక్కగా మగ్గిన తర్వాత దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇందులోనే కాస్త ఉప్పు కూడా వేసేసాను. వేసి ఈ విధంగా కలిపి ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న పల్లీలు, ధనియాలు, పచ్చిమిరపకాయలను వేసి ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత టమోటాలు ఇవన్నీ కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసేసుకోండి. ఇందులో కావాలంటే పోపును పెట్టుకోవచ్చు. నేనైతే పోపు పెట్టట్లేదు. అంతే, టేస్టీ టమోటా పచ్చడి రెడీ.